Audio Jungle.
వచ్చే ఐదారు నెలల్లో ఈ hyderabad లో లక్ష డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి పేద ప్రజలకు అందిస్తాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే జేఎన్యూఆర్ఎం అన్నారు, కానీ అవి పిట్టగూడుల్లా కట్టినారు. గట్టిగా దంతే కూలిపోయే పరిస్థితి ఉంటుంది. నా అటువంటి వాడు ఆరు ఫీట్లున్నోడు మాత్రం పండుకుంటే ఈ కాళ్ళు తలకు తల గోడగా అంతది, కాళ్ళు గోడకు అనేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే అట్లా పిట్టగూడుల్లా కట్టినారు, ప్రజలు బతికేటువంటి పరిస్థితి లేదు. కానీ ఈరోజు మన ప్రభుత్వం ఒక్క రూపాయి అప్పు లేకుండా ప్రజలు ఆత్మగౌరవంతో బతికే విధంగా ఈ hyderabad లో లక్ష డబుల్ బెడ్రూమ్ల ఇళ్ల నిర్మాణం అత్యంత వేగంగా జరుగుతూ ఉంది. మా ఎమ్మెల్యే గారు ఇప్పటికే నాలుగు వేల డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిండు kukatpally లో. నాలుగు వేలు పూర్తవుతున్నాయి డిసెంబర్కు, ఇంకా నాలుగు వేలు కడతా ఉన్న మార్కెట్ కమిటీ జాగీయమంటున్నాడు. అంటే ఆయన పాపం మీ మీద ప్రేమ ఎక్కువ కృష్ణారావు గారికి. ఇంకో నాలుగు వేలు కట్టి ఇంకా నా దగ్గర పేదవాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకు కూడా కట్టాలంటున్నాడు. అయితే మాకు అక్కడ పశువుల అంగడి ఉన్నది, మరి ఏదన్నా ప్రత్యామ్నాయ భూమి ఇస్తే తప్పకుండా ఆ నాలుగు ఎకరాలు కూడా ఈ kukatpally పేద ప్రజల డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం అందిస్తాం. దానికి ఏదన్నా ఒక ప్రత్యామ్నాయ భూమి కూడా చూసి మీకు ఇస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. సో ఇట్లా ఈ ప్రభుత్వం వచ్చినాక ఒకటొకటిగా చేసుకుంటూ పోతున్నాం. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి కాంగ్రెస్ వాళ్ళు పూటకొచ్చి నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఏంటంటే ఎక్కడ పోయినా ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ప్రజల్లో ఒక విశ్వాసం వచ్చింది, ఒక నమ్మకం వచ్చింది, ఈ ప్రభుత్వానికి మంచి పేరు వస్తున్నదని చెప్పి దాని మీద బురద జల్లాలే, రాజకీయంగా లబ్ధి పొందాలనేటువంటి ప్రయత్నానికి వాళ్ళు పాల్పడుతున్నారు. మీరు ఒక్కటన్నా పూర్తి చేసిందా? ఇన్నేళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఒక్క సమస్య పరిష్కారం చేసిందా నేను అడుగుతా ఉన్నా. మంచినీటి సమస్య చేయలేదు, కరెంటు సమస్య చేయలేదు, సాగునీటి సమస్య చేయలేదు, ఒక లా అండ్ ఆర్డర్లో మెరుగు చేయలేకపోయారు. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చినాక ప్రజలకు శాశ్వత పరిష్కారాలు చూపుతా ఉంది. ఈ రాష్ట్రంలో ఎక్కడన్నా కరెంట్ సమస్య ఉందా అని నేను అడుగుతా ఉన్నా. మీరే సాక్ష్యం కదా. ఇదే kukatpally లో, ఇదే hyderabad నగరంలో ఎండాకాలం వచ్చిందంటే మంచినీళ్ళ బిందెలు పట్టుకొని జిహెచ్ఎంసీ ఆఫీసుల ముందు ఖాళీ కుండల ప్రదర్శనలు ఉండేది. పీజేఆర్ గారు ఉన్నప్పుడు, ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నప్పుడు ధర్నాల కోసం మా మహిళలు బయలుదేరేవాళ్ళు. డీసీఎంలు పెట్టి, ఆటోలు పెట్టి ధర్నాలు చేద్దాం పండి నీళ్ళు వస్తలేవని చెప్పి ధర్నాలకు తీసుకుపోయేటువంటి పరిస్థితి ఉండేది. నేను అడుగుతా ఉన్నా, ఈ నాలుగేళ్లలో hyderabad నగరంలో మంచినీళ్ళ కోసమో కరెంటు కోసమో ఒక్క ధర్నానన్నా జరిగిందా అని నేను అడుగుతా ఉన్నా.
ఒక్క ధర్నానన్నా ఈ hyderabad నగరంలో జరిగిందా అని నేను అడుగుతా ఉన్నా. మేము అసెంబ్లీకి పోతాం, నేను శాసనసభ వ్యవహారాల మంత్రిని, నేను కూడా పదిహేనేళ్ళకెళ్ళి అసెంబ్లీకి పోతున్నా. ఏ అసెంబ్లీ అయినా ఎండాకాలం వచ్చిందంటే మొదటి రోజు ఎమ్మెల్యేలు ఖాళీ కుండలు పట్టుకొని వచ్చేవాళ్ళు, కరెంట్ వస్తలేదని కందీళ్ళు పట్టుకొని వచ్చేవాళ్ళు, క్యాండిల్లు పట్టుకొని వచ్చేవాళ్ళు. ఈ నాలుగు సంవత్సరాల్లో ఒక్క ఎమ్మెల్యే కూడా కరెంట్ వస్తలేదని కానీ మంచినీళ్ళ బాధ ఉందని అసెంబ్లీలో మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. అంటే సమస్య పరిష్కారమైంది. అడగడానికి ప్రతిపక్షాలకు అసలు అస్త్రమే లేకుండా పోయింది. కరెంటు గురించో మంచినీళ్ళ గురించో అసెంబ్లీలో ప్రతిపక్షాలు ఒక్క రోజు కూడా మాట్లాడలేదంటే ఈ ప్రభుత్వ పనితీరుకు ఇంతకంటే ఏం నిదర్శనం కావాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇలా మనం అడగలేదు, అడగకున్నా ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా ఇవాళ ముఖ్యమంత్రి గారు కళ్యాణ లక్ష్మి కార్యక్రమం తీసుకొచ్చారు. ప్రతి ఆడపిల్ల పెళ్లికి ఒక లక్ష నూట పదహారు రూపాయలు ఇచ్చేటువంటి కళ్యాణ లక్ష్మి కార్యక్రమాన్ని తెచ్చినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి. అదేవిధంగా ఇవాళ ప్రభుత్వ ఆసుపత్రుల్లో డెలివరీకి వెళ్తే ఒక్కొక్కరికి పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నాం, కేసీఆర్ కిట్ ఇస్తున్నాం, ఆటో కిరాయి లేకుండా తల్లి పిల్లను తీసుకుపోయి ఇంటి దగ్గర దించేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. రెండు లక్షల యాభై వేల కేసీఆర్ కిట్లను ఇప్పటి వరకు ఈ telangana లో పేద మహిళలకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు డయాగ్నోస్టిక్ సెంటర్ తెచ్చాం. పేదల కోసం మీరు జ్వరం వస్తే ఆసుపత్రికి వెళ్తాం, ప్రైవేట్ ఆసుపత్రులకు పోగానే స్కానింగ్ అని పరీక్షల మీద పరీక్షలు రాస్తే వేల రూపాయలు ఇలా పేద ప్రజలకి ఖర్చు అవుతా ఉన్నాయి. అందుకే ఈరోజు telangana డయాగ్నోస్టిక్ సెంటర్ పేరు మీద hyderabad జంట నగరాల్లో ఒక్క రూపాయి కూడా ఖర్చు
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.